రాకలుషంబులెల్ల బయలంబడద్రోచిన మా కవాటమైడీ కొని ప్రోవుచు నిక్కమని ధీయుతులెన్న తదీయ వర్ణముల్గైకొని భక్తి చేనుడువగానరుగాక విపత్పరంపరల్దాకొనునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ పంచషష్టితమ సర్గ. విశ్వామిత్ర మహర్షికి బ్రహ్మర్షిత్వ ప్రాప్తి. జనక మహారాజు యొక్క పురోహితుడు శతానందుడు శ్రీరామచంద్రునికి విశ్వామిత్రుని చరిత్రను, ఆయన బ్రహ్మర్షిత్వాన్ని పొందడాన్ని చెబుతున్నాడు. అథ హైమవతీం రామ దిశం త్యక్త్వా మహామునిః పూర్వాం దిశమనుప్రాప్య తపస్తేపే సుదారుణం మౌనం వర్షసహస్రస్య కృత్వా వ్రతమనుత్తమం చకారా ప్రతిమం రామ తపః పరమదుష్కరం. పూర్ణే వర్షసహస్రే తు కాష్ఠభూతం మహామునిం విఘ్నైర్బహుభిరాధూతం క్రోధోనాంతరమావిశత్. రామ విశ్వామిత్రుడు ఉత్తర దిక్కు విడిచి తూర్పు దిక్కునకు వెళ్ళి అక్కడ అరణ్యములో అతి తీవ్రమైన తపస్సు చేశాడు. వేయి ఏళ్లపాటు మౌనంగా ఉండి తపము ఆచరించాడు. శరీరము కట్టెలా బిగుసుకుపోయింది. ఏ విఘ్నములు ఆయన దృఢదీక్షను మరల్చలేకపోయాయి. సకృత్వా నిశ్చయం రామ తప ఆతిష్ఠదవ్యయం తస్య వర్షసహస్రస్య వ్రతే పూర్ణే మహావ్రతః భోక్తుమారబ్ధవానన్నం తస్మిన్ కాలే రఘూత్తమ ఇంద్రో ద్విజాతిర్భూత్వా తం సిద్ధమన్నమయాచత తస్మై దత్వా తదా సిద్ధం సర్వం విప్రాయ నిశ్చితః నిశ్శేషే తే అన్నే భగవాన భుక్త్వైవ మహాతపాః న కించిదవదద్విప్రం మౌనవ్రతముపాస్థితః. అథ వర్షసహస్రం వై నోచ్ఛ్వసన్మునిపుంగవః తస్యానుచ్ఛ్వసమానస్య మూర్ధ్ని ధూమో వ్యజాయత త్రైలోక్యం येన సంభ్రాంతమాదీపితమివాభవత్. ఇలా వెయ్యి సంవత్సరముల దీక్ష తరువాత అన్నము తినాలని అనుకొని ఆహారాన్ని వండుకొని తిందామని అనుకుంటూ ఉండగా ఇంద్రుడు బ్రాహ్మణ వేషములో వచ్చి ఆ సిద్ధాన్నమును యాచించాడు. విశ్వామిత్రుడు సంతోషముతో ఆ అన్నాన్ని బ్రాహ్మణునికి ఇచ్చివేశాడు. విశ్వామిత్రుడు భోజనము లేకుండా ఉండిపోయాడు. బ్రాహ్మణుని ఏమీ అనలేదు. మళ్ళీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను నిలిపి మరో వెయ్యి సంవత్సరాలు తీవ్రమైన తపమాచరించాడు. అప్పుడు ఆయన శిరస్సు నుండి ధూమము బయలుదేరింది. అది చూసి ముల్లోకాలు దహింపబడుతున్నాయేమో అని జనమంతా భయపడిపోయారు.
తతో దేవాః సగంధర్వాః పన్నగోరగరాక్షసాః మోహితాస్తేజసా తస్య తపసా మందరశ్మయః కశ్మలోపహతాః సర్వే పితామహమధా బ్రువన్ బహుభిః కారణైర్దేవ విశ్వామిత్రో మహామునిః లోభితః క్రోధితశ్చైవ తపసా చాభివర్ధతే న హ్యస్య వృజినం కించిద్ దృశ్యతే సూక్ష్మమప్యథ న దీయతే యది త్వస్య మనసా యదభీప్సితం వినాశయతి త్రైలోక్యం తపసా సచరాచరం వ్యాకులాశ్చ దిశః సర్వా న చ కించిత్ ప్రకాశతే సాగరాః క్షుభితాః సర్వే విశీర్యంతే చ పర్వతాః. అప్పుడు ఈ లోకపాలకులైన దేవదానవ యక్ష గంధర్వులు అందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి, ప్రభు, మా బుద్ధి పనిచేయడం లేదు, శరీరములు కాంతిని కోల్పోతున్నాయి. విశ్వామిత్రుని ఎన్ని విధాల ప్రలోభపెట్టినా కామ క్రోధ లోభ మోహాలను కల్పించలేకపోతున్నాము. ఆయన తపస్సు తీవ్రమవుతోంది. ఆయన కోరిక తీరకపోతే ఈ ముల్లోకాలు దగ్ధమయ్యేటట్లుగా ఉన్నాయి అన్నారు. భాస్కరో నిష్ప్రభశ్చైవ మహర్షేస్తస్య తేజసా ప్రకంపతే చ పృథివీ వాయుర్వాతి భృశాకులః బ్రహ్మన్న ప్రతిజానీమో నాస్తికో జాయతే జనః సమ్మూఢమివ త్రైలోక్యం సంప్రక్షుభితమానసం బుద్ధిం న కురుతే యావన్నాశేదేవ మహామునిః తావత్ ప్రసాద్యో భగవానగ్నిరూపో మహాద్యుతిః కాలాగ్నినా యథా పూర్వం త్రైలోక్యం దహ్యతే అఖిలం దేవరాజ్యం చికీర్షేత దీయతామన్స్యయన్మతం. బ్రహ్మదేవ, భూమి కంపిస్తోంది, సూర్యుడు తన తేజస్సు కోల్పోయాడు, గాలి ప్రచండమవుతోంది. ఇది చూచి జనులంతా భగవంతుడు లేడేమో అనుకుంటున్నారు. తపముచే తీవ్ర తేజో సంపన్నుడైన విశ్వామిత్రుడు ముల్లోకాలను దహింపకముందు ఆయనకు వరమిచ్చి ప్రసన్నుడిని చేయవలెను. ఆయన దేవలోకమును అడిగిన ఇచ్చివేయుము అన్నారు దేవతలు భయపడుతూ. తతః సురగణాః సర్వే పితామహ పురోగమాః విశ్వామిత్రం మహాత్మానం వాక్యం మధురమబ్రువన్ బ్రహ్మర్షే స్వాగతం తే అస్తు తపసా స్మ సుతోషితాః బ్రాహ్మణ్యం తపసోగ్రేణ ప్రాప్తవానసి కౌశిక దీర్ఘమాయుశ్చ తే బ్రహ్మన్ దదామి సమరుద్గణః స్వస్తి ప్రాప్నుహి భద్రంతే గచ్చ సౌమ్య యథా సుఖం.
అప్పుడు బ్రహ్మ దేవతలందరితో కలిసి విశ్వామిత్రుని ముందుకు వచ్చి, బ్రహ్మర్షి విశ్వామిత్ర, నీకు స్వాగతము. నీ ఉగ్ర తపస్సు ద్వారా నీవు బ్రాహ్మణత్వము పొందావు. ఓ బ్రాహ్మణ, నీవు దీర్ఘాయువును క్షేమమును పొందుతావు. నీవు కోరినవన్నీ సమకూరుతాయి, నీకు భద్రమవుతుంది అని బ్రహ్మ మధురముగా విశ్వామిత్రునితో పలికాడు. యద్యయం పరమః కామః కృతో యాంతు సురర్షభాః తతః ప్రసాదితో దేవైర్వసిష్ఠో జపతాం వరః సఖ్యం చకార బ్రహ్మర్షిః ఏవమస్త్వితి చాబ్రవీత్. బ్రహ్మర్షిస్త్వం న సందేహః సర్వం సంపత్స్యతే తవ ఇత్యుక్త్వా దేవతాశ్చాపి సర్వా జగ్ముర్యథాగతం. విశ్వామిత్రోపి ధర్మాత్మా లబ్ధ్వా బ్రాహ్మణ్యముత్తమం పూజయామాస బ్రహ్మర్షిం వసిష్ఠం జపతాం వరం. కృతకామో మహీం సర్వాం చచార తపసి స్థితః. దేవతలు బ్రతిమాలగా వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని వద్దకు వచ్చి ఆయన విశ్వామిత్రునితో స్నేహం చేసుకుని నీవు బ్రహ్మర్షివి అయ్యావు అని చెప్పాడు. దేవతలంతా ఆ మాటను తిరిగి అంగీకరించి వారు వారి లోకాలకు వెళ్ళిపోయారు. బ్రాహ్మణత్వము సాధించిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షిని ఆదరించి పూజించాడు. ఈ విధముగా తన కోరిక తీర్చుకొనడానికి తపస్సు చేస్తూ భూమండలమంతా సంచరించాడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. ఏవం త్వనేన బ్రాహ్మణ్యం ప్రాప్తం రామ మహాత్మనా ఏష రామ మునిశ్రేష్ఠ ఏష విగ్రహవాంస్తపః ఏష ధర్మపరో నిత్యం వీర్యస్యేష పరాయణం. ఏవముక్త్వా మహాతేజ విరరామద్విజోత్తమః. శతానందవచః శ్రుత్వా రామలక్ష్మణ సన్నిధౌ జనకః ప్రాంజలిర్వాక్యం ఉవాచ కుశికాత్మజః. విశ్వామిత్రుని చూపిస్తూ శతానందుడు, ఈయన మూర్తీభవించిన తపోరూపము, ఋషులలో ఉత్తముడు, ధర్మపరుడు, వీరత్వానికి నివాసమైనవాడు అని విశ్వామిత్రుని చరిత్రను శతానందుడు పూర్తి చేశాడు. శతానందుడు చెప్పిన ఈ సుదీర్ఘమైన విశ్వామిత్రుని చరిత్రను విన్న జనక మహారాజు విశ్వామిత్రునికి నమస్కరించి ఇలా అన్నాడు. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే మునిపుంగవ యజ్ఞం కాకుత్స్థసహితః ప్రాప్తవానసి కౌశిక పావితోహం త్వయా బ్రహ్మన్ దర్శనేన మహామునే. విశ్వామిత్ర మహాభాగ బ్రహ్మర్షీణాం వరోత్తమ గుణా బహువిధాః ప్రాప్తాస్తవ సందర్శనాన్మయా విస్తరేణ చ తే బ్రహ్మన్ కీర్త్యమానం మహత్తపః.
శృతం మయా మహాతేజో రామేణ చ మహాత్మనా సదస్యైః ప్రాప్య చ సదః శృతాస్తే బహవో గుణాః. బ్రహ్మర్షి, నీవు ధర్మాత్మునివి. రామలక్ష్మణులతో కలిసి నా యాగమునకు వచ్చినందుకు ధన్యుడనైనాను. నీ దర్శనముతో నాకు ఎంతో అదృష్టము కలిసి వచ్చింది. నీ చరిత్రను తపస్సును శతానందుడు చెప్పగా విని నేను రాముడు ఎంతో సంతోషించాము. ఈ యాగశాలలో ఉన్నవారంతా నీ గుణగణములు తెలుసుకున్నారు. మహానుభావ, నీ తపము, నీ బలము, నీ గుణములను వర్ణించడానికి మా మాటలు సరిపోవు అన్నాడు జనక మహారాజు. అప్రమేయం తపస్తుభ్యం అప్రమేయం చ తే బలం అప్రమేయా గుణాశ్చైవ నిత్యం తే కుశికాత్మజ తృప్తిరాశ్చర్యభూతానాం కథానాం నాస్తి మే విభో కర్మకాలో మునిశ్రేష్ఠ లంబతే రవిమండలం. మహర్షి, నీ చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు. అయితే చాలా పనులు ఉన్నాయి. యాగము నిర్వర్తించవలసి ఉన్నది. సూర్యాస్తమయమవుతోంది అంటూ జనక మహారాజు విశ్వామిత్రునికి నమస్కరించాడు. శ్వః ప్రభాతే మహాతేజో ద్రష్టుమర్హసి మాం పునః స్వాగతం తపతాం శ్రేష్ఠ మామనుజ్ఞాతుమర్హసి. ఏవముక్తో మునివరః ప్రశస్య పురుషర్షభం విససర్జాసు జనకం ప్రీతం ప్రీతమనాస్తదా. ఏవముక్త్వా మునిశ్రేష్ఠం వైదేహో మిథిలాధిపః ప్రదక్షిణం చకారాథ సోపాధ్యాయః సబాంధవః. విశ్వామిత్రోపి ధర్మాత్మా స రామః సహ లక్ష్మణః స్వవాటమభిచక్రామ పూజ్యమానో మహర్షిభిః. మహర్షి, రేపు ఉదయకాలంలో తిరిగి మిమ్మల్ని కలుసుకుంటాను. మీకు మళ్ళీ ఇదే నా స్వాగతము. నేను వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని జనక మహారాజు ప్రదక్షిణపూర్వకముగా విశ్వామిత్రునికి మరొకసారి నమస్కరించి తన పరివారముతో తిరిగి రాజమందిరం చేరాడు. రామలక్ష్మణులతో విశ్వామిత్రుడు తన నివాస స్థానానికి చేరాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచషష్ఠితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని అరవై ఐదవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.